నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ మున్సిపల్ కార్మికులు పలు సమస్యలు పరిష్కరించాలని సమ్మె నేపథ్యంలో రాజీవ్ గాంధీ చౌరస్తాలో బైఠాయించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు యూనియన్ సిఐటియు జిల్లా అధ్యక్షులు శంకర్, కార్యదర్శి సంజీవ్ మాట్లాడుతూ మున్సిపల్లో పనిచేస్తున్న నాన్ మాస్టర్ రోల్ కార్మికులకు గత నాలుగు నెలలుగా, పారిశుద్ధ్య కార్మికులకు మూడు నెలలుగా వేతనాలు మరియు పిఎఫ్ రెండు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
రోజు మున్సిపల్ కార్మికులంతా కూడా ఇవాళ రాజీవ్ గాంధీ చౌరస్తాలో నిరసన ధర్నా చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గత మూడు నెలల నుంచి వేతనాలు లేవు, నాలుగో నెల పడ్డది. అట్లనే ఎన్ఎంఆర్ కార్మికులకు నాలుగో నెల కంప్లీట్గా అయిపోయి ఐదో నెల పడ్డది. మాకు మున్సిపల్ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ కనీసం రెండు కోట్ల పైనే బకాయి ఉన్నది. దీంట్లో భాగంగా ఇద్దరు కార్మికులు చనిపోయి గత నాలుగు నెలలు అవుతున్నది. వాళ్ళ ఇప్పుడు చనిపోయిన కార్మికులకు బెనిఫిట్స్ కానీ వాళ్ళకి ఇన్సూరెన్స్ ఏడు లక్షలు ఉన్నది, సర్వీస్ మూడు నాలుగు లక్షలు వస్తుంది. ఇదంతా కలిపి ఒక్కో కార్మికుడికి పది పదకొండు లక్షల రూపాయలు రావాల్సింది. అది రావాలంటే ఇప్పుడు రెండు కోట్ల డబ్బులు మనం పే చేస్తేనే మున్సిపల్ అధికారులు, ఈ ప్రజాప్రతినిధులు, ఈ పాలకవర్గం పే చేస్తేనే వాళ్ళకు ఈ ఈ అవకాశం ఉంటుంది, వాళ్ళకు ఉన్న బెనిఫిట్స్ వస్తుంది. లేకుంటే వాళ్ళకు ఒక్క రూపాయి కూడా రాదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గత నెల కిందటనే ఈ పాలనా అధికారికి ఇచ్చినాం, అడిషనల్ కలెక్టర్కి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం వినతి పత్రం, అట్లనే చైర్మన్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, ముప్పై మంది కౌన్సిలర్లకు ఇండ్లల్లోకి పోయి వినతి పత్రం ఇచ్చినాం.
ఏమంటావు?
ఏంటిది, మాకు పిఎఫ్ రెండు కోట్లు అయినాయి, మా జీతాలు పెండింగ్లో ఉన్నాయి, ఇవి పడితేనే మా కార్మికులకు బెనిఫిట్స్ కానీ మాకు కానీ బెనిఫిట్స్ అవుతుంది, మీరు కట్టకపోతే ఇంకా బకాయి పడ్డది, ఇది మాకు తీరని నష్టం జరుగుతుందని అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు.
ఏమంటావు? ఆయన ఎటు చూస్తాను చూడండి.
ఈ సందర్భంలో నిన్న లేదు మొన్న ఇట్లనే కౌన్సిలర్లు మా వద్ద వచ్చినా కానీ పని చేయించుకుంటుండగా మేము పనిచేసే సమయంలో కౌన్సిలర్ గారు ఒకరు వస్తే, మీరు మా జీతాల విషయం పిఎఫ్ విషయం మాట్లాడండి, మా కార్మికులకు అన్యాయం జరుగుతుందంటే మీ పిఎఫ్ విషయం మీ జీతాల విషయం మాట్లాడాలంటే మేము ఇరవై మందిని పెట్టుకుంటున్నాము, ఆ ఇరవై మందిని మీరు పెట్టుకోవటానికి సహకరించి మద్దతు ఇస్తే మీ జీతం విషయం మీ పిఎఫ్ విషయం మాట్లాడతామని చెప్పడం జరిగింది. అయితే మేము అన్నాం కదా దానికి దీనికి లేదు, మాకు పిఎఫ్ ఈఎస్ఐ కట్టాలి, మరి ఇది కుదరదని మేమంటే తక్షణమే మరుసటి రోజు అదే రోజు మేము చెప్పినట్టు పని చేయాలి, మేము చెప్పకుండా మన ఎస్ఐలు కానీ మా సూపర్వైజర్ చెప్పినట్టు పని చేయొద్దు, వాళ్ళు చెప్పినట్టే పని చేయాలి. అట్లా మేము చెయ్య అన్నాం, మీరు చెప్పినట్టు మేము పని చేయం, మీరు మాకు జీతం ఇస్తలేరు కదా, కౌన్సిలర్లు జీతం ఇస్తలేరు కదా, వాళ్ళు చెప్పినట్టు చేస్తాను. మాకు ఇచ్చేది కమిషనరు, ఎస్ఐ వీళ్ళు ఇస్తారు కాబట్టి వీళ్ళు చెప్పినట్టు చేస్తామంటే లేదు లేదు మీరు అట్లనే మేము చెప్పినట్టే చేయాలంటే మేము అట్లా చేయమన్నప్పుడు తెల్లారు ఏం చేసారు వాళ్ళు, మా సర్సిలక ఏరియా మున్సిపల్ కార్మికులను బంద్ పెట్టి వాళ్ళను బంద్ చేయండి, పనిలోకి తీసుకోవద్దు, వాళ్ళు ఇటు రావద్దు, వేరే వాళ్ళని పంపించాలి అని బంద్ పెట్టారు. అయితే మేమేం అడిగినాం, మిమ్మల్ని జీతం అడిగినాం, పిఎఫ్ అడిగినాం. పిఎఫ్ జీతం అడిగితే ఇవాళ మా మున్సిపల్ కార్మికులు బంద్ రావద్దు, మా మాట విననందుకు అంటే ఇంత వివక్ష. అదే కారణంతో మళ్ళీ ఏం చెప్పారంటే ఇప్పుడున్న ఎస్ఐలతోటి, ఇంతకుముందు ఎస్ఐగా చేసిండు బంగారు శ్రీను అని ఆయన అట మా మున్సిపల్ కార్మికులు అందరికీ ఉచ్చ ఓపించిండట, మా అందరికీ మొగడాట ఆ ఇప్పుడున్న కౌన్సిలర్లు చెప్తాను.
మా మొగోడు మొగోడాట
అయితే ఆయన మొగడాట మాకు ఉచ్చ, ఇప్పుడు ఆయన తీసుకొచ్చి మాకు ఉచ్చ ఓపిస్తాడట, వీళ్ళని ఎస్ఐలను తిడతాడు, మేము కూడా వేస్ట్ కాళ్ళమాట, వీళ్ళేందయ్యా మన మీద అనేది మేము చెప్పినట్టు పని చేయాలని.
వీళ్ళిద్దరు వేస్ట్ కాళ్ళని
అంటే ఇక్కడ ఎంత క్లియర్గా కనబడుతుందంటే కుల వివక్షత. అంటే మేము ఏం చెయ్యం, మేము దళితులం, మేము మాదిగోళ్ళం, మేము ఏం చేయమన్న అహంకారంతో వాళ్ళు ఇవాళ మమ్మల్ని ఇంత నీచానికి దిగజారింది.
నేను మాది వాళ్ళు అన్నారు,
కాబట్టి వాళ్ళు వచ్చి మాకెవడు మొగోడు ఉన్నాడో ఆ మొగాయన ఎవలో ఈ మొగాయన ఎవలో మా దగ్గర వచ్చి మాట్లాడి మాకు ఈ దీని మీద మాట్లాడాలి. రేని ఏడలా ఈ పిఎఫ్ కట్టేంత వరకు, మా జీతాలు ఇచ్చేంత వరకు మమ్మల్ని చిన్న చూపు చూసినందుకు, మా కుల వివక్ష తీసుకొచ్చి మేము అంటరాని వాళ్ళమని మమ్మల్ని కుల వివక్షతోటి చిన్న చూపు చూసినందుకు దీన్ని రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున అవసరమైతే రేవంత్ రెడ్డి ప్రజా దర్బార్ ప్రజా కార్యాలయాలకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాం.
కులం పేరు పెట్టిండు.
అవసరమైతే మా మాదిగ జాతిని మొత్తాన్ని కూడా మేము సంప్రదించి వాళ్ళను కూడా మా పక్షాన చేర్చుకొని ముందుకెళ్తాం తప్ప ఈ సమస్యను మాత్రం వదిలిపెట్టము. రావాల్సిన పిఎఫ్ ఈఎస్ఐ అధికారులు వచ్చి తక్షణమే కట్టాలి, లేకపోతే ముందు కట్టాలి. గతంలో ఇద్దరు చైర్మన్లు హామీ ఇచ్చిర్రు. ఉన్నదంటే మీరు ఎదగద్దు, మీరు ముందుకు పోవద్దు, మీరు ఇళ్ళనే కూరుకపోయి సావాలి అనేది వీళ్ళు చేస్తున్న కుట్ర. మాదిగల పక్షాన పైసలు మాయే పోవాలి. ఇంకా ఉదాహరణ చెప్తా, ఇలా మూడు మూడు లక్షలు అంటే వాళ్ళు కూడా వడ్డీకి తీసుకొస్తారు. ఒక్కో లక్షకు మూడు చొప్పున, మూడు చొప్పున అంటే మూడు లక్షలకి ఎంత? తొమ్మిది వేలు. అట్లనే జీతం ఎంత? పదహారు వేల ఆరు వందలు. అందులోకెళ్ళి రెండు వేలు కటింగ్ పోతుంది పిఎఫ్పిఎస్, వచ్చేది పద్నాలుగు వేల ఆరు వందలు. వీనికి పద్నాలుగు వేల జీతం దొరికితే ఆరు వందలు, వడ్డీ మూడు లక్షలకి ఎంత పోతుంది? తొమ్మిది వేలు పోతుంది. మిగిలేది ఎంత? పద్నాలుగు వేలల్లో ఐ ఐదు వేలు. ఐదు వేలు ఐదు వేలల్లా ఇక్కడో లేలు, ఇంకా ఇక్కడ వాళ్ళు ఎవరు నమ్మకపోతే మీకు పర్మనెంట్ అవుతుంది, మీకు యాభై వేల జీతం అవుతుంది అని నమ్మించి వేరే ఊర్లలోకి వెళ్ళి పట్టుకొచ్చింది. వాళ్ళు ఇక్కడ కిరాయి ఉంటేనే కరెంటు బిల్లుతో సహా నాలుగు వేలు అవుతుంది. ఈ నెల నెల మిత్తి తొమ్మిది వేలు, నాలుగు వేలు, పదమూడు వేలకే ఆయనకు మిగిలేది ఎంత? పద్నాలుగు వేలకి వెళ్ళి ఒక్క వెయ్యి. ఇక మే మాది వాళ్ళు ఎట్లా బతుకుతారు చెప్పి వీళ్ళు చేసే చేష్టలకు బతికే తీరున్నది ఈడ.
మెయిన్ అయిపోయింది అబ్బా, మెయిన్ ఎజెండా అయిపోయింది కదా.
అంటే వాళ్ళని మభ్యపెట్టుడు, మా కులపోళ్ళను మీకు నౌకరు అవుతుంది, మీకు రేపు యాభై వేల జీతం అవుతుంది, పర్మనెంట్ అవుతుంది అని మభ్యపెట్టి వాళ్ళని హితబోధ చేసి తీసుకొచ్చి కంపుల బారేసి జీతాలు ఇవ్వకుండా కథ విడిచబెట్టిపోతారు. ఇది వాళ్ళు చేస్తున్న నాటకం. అంటే ఇక మేము వెళ్తాం వెళ్ళకెళ్ళి వాని బతుకట్లా చెప్పిగా ఒక్క నెల పద్నాలుగు వేల ఆరు వందల జీతం ఉంటే వాని ఇంట్రెస్ట్ తొమ్మిది వేలు, వాని ఇల్లు కిరాయి నాలుగు వేలు, వాని మిలిగేది ఒక ఒక వెయ్యి, ఒక వెయ్యి తోటి కుటుంబం ఎట్లా బతుకుతుంది?
ఎట్లా బాగుపడతాము అంటే దీన్ని కక్ష చేస్తారా లేదా? మాదిగలను ఈ రకంగా ముంచుతాన్లు ఇక్కడున్న కౌన్సిలు. కానీ లేపటానికి మాత్రం వస్తాను, లేపటానికి రాకట కాదు, ముందు కట్టినాక లేపటానికి రండి అని మేము ఈ రకంగా వాళ్ళకు విన్నవిస్తున్నాం.
ఇప్పుడున్న చైర్మన్ ఏమంటున్నారు?
ఇప్పుడున్న చైర్మన్ కూడా మీరు లేవండి, ఏమన్నా ఫండ్స్ ఉంటే కడతా అంటున్నాం.
ఎప్ప- ఎప్పుడు ఎప్పటి వరకు కడతా అంటారు?
ఇప్పుడు ఫండ్స్ వస్తే ఎప్పటికే లేదు, ఫండ్స్ వస్తే ఇప్పుడు లేవు అని.
అంటే ఇప్పుడు లేవా?
అయితే ఇప్పుడు లేకపోతే గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే మాట, గత ఐదు సంవత్సరాల నుంచి సద్దాం హుసేన్ చైర్మన్ గారు ఉన్నప్పటి నుంచి ఆయన హామీ మీద కూడా మేము ఎన్నోసార్లు లేచినాం.
ఉం.
ఈయన కొత్తగా వచ్చినాక కూడా ఇప్పుడు మన దస్తగిరి గారు కూడా వాళ్ళ మేడం పేరేమో ఉన్నది ముందు, ఆమె వచ్చినాక కూడా ఈయనతో సందర్భం చర్చలు చేస్తే మీకు నేను కడతా అన్నాడు. కానీ ఇప్పటి వరకు కట్టలేదు, రూపాయి కట్టే పరిస్థితిలో కూడా లేదు.
ఎ- ఎన్ని రోజుల క్రితం అన్నాడు కడతాను?
బహుశా రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు రెండు నెలల నుంచి ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు ఈ మన మొన్న ఎలక్షన్ జరిగింది కూడా ఎంపీ, దానికి ముందు.
రెండు నెలల నుండి ఇప్పటి వరకు అలా మళ్ళీ అలాంటి ప్రస్తావన లేదు.
అయితే ఇదే విషయం మొన్న మంత్రి గారు మన శిశు సంక్షేమ శాఖ సీతక్క గారు వచ్చినప్పుడు కూడా, అనసూయ సీతక్క గారు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా వినతి పత్రం ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం.
సీత
కలెక్టర్ గారు కూడా అరవై అరవై లక్షలు శాంక్షన్ చేసారట ఈ నెల కిందట పోయినప్పుడు. అవి కూడా ఇప్పటి వరకు కడతలేరు. ఇంకో విషయం ఏంటంటే నాలుగు సంవత్సరాల కిందటి ఎనభై లక్షలు ఉన్నాయి. ఎనభై లక్షలు ఎక్కడ కరీంనగర్లో పోయి ఉన్నాయి. అవి నాలుగు సంవత్సరాల నుంచి కార్మికుల ఖాతాలో పడతలేవు. వాటి గురించి కూడా ఎవరు పట్టించుకుంటలేరు. అసలు మా మాదిగల పని అంటే ఎవ్వరు చేస్తానికి ముందుకు వస్తలేరు. మమ్మల్ని వాళ్ళ మాకు మమ్మల్ని అది ఇప్పుడు తెలుసు, వాళ్ళు చెప్పినట్టు మా మేము పని చేయాలన్నట, వాళ్ళు అన్నట్టు పడి ఉండాలన్నట, ఇదే వాళ్ళకి కావాలన్నట. కానీ మా సంక్షేమం, మా మేలు, మా సమస్యలు ఏ
ఇప్పుడు ఇట్లా అన్న మాట ఎవరు? ఇప్పుడు ఇట్లా
కౌన్సిలర్లు కొంతమంది కొంతమంది
ఆయన కౌన్సిలర్ కూడా కాదు, కౌన్సిలర్ భర్త
కౌన్సిలర్ భర్త ఏ వాడు?
మన మా సర్సిలక ఏరియాలో ఐదుగురు కౌన్సిలర్లు, ఐదుగురు పేర్లు చెప్తాం తర్వాత, వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు చెప్తాం.
ఎవరాలు? వాళ్ళ పేర్లు ఏమన్నా?
ఉన్నారు బరోబ్బరి చెప్తాం, చెప్పినాం వాళ్ళకి చైర్మన్కు, వాళ్ళకు కూడా చెప్పినాం, తప్పకుండా చెప్తాం.
ఉన్నది కూడా కౌన్సిలర్ భర్తే.
ఎందుకంటే వాళ్ళు రావాలి కదా, వాళ్ళ అన్నల లేలా గ్రూప్ అనేది ముందుకొస్తే మరి మాది వాళ్ళని అట్లా కించపరచుడు, ఇట్లా మేము ఏం చేయని వాళ్ళమని కులంతా వీళ్ళు ఏం చేయాలో అంటరాని వాళ్ళని ఇంత వివక్ష చూస్తే మేము ఏం చేసినాం వాళ్ళకి?
కులం పేరు పెట్టుడు
మేము అన్యాయం చేసినామా?
ఏం చే ఏం చేస్తేనే కడతారు.
అలా ఇదే కాదు, గతంలో ఇరవై ఇరవై మందిని తీసుకున్నారు, ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేలు, ఇరవై రెండుల నలభై, ఇరవై యాభైలు పది లక్షలు అంటే యాభై లక్షలు. పదిహేను మంది మూడు మూడు లక్షలతోటి పదిహేను మూడుల నలభై ఐదు. ఇప్పుడు ముప్పై మంది ముప్పై మూడుల తొంభై లక్షలు. అంటే నువ్వు తీసుకుంటావు, పెడతావు, వెళ్ళిపోతావు. మరి మా పిఎఫ్ ఎవరు కట్టాలి? నువ్వైతే కోట్లు తీసుకుంటాను, లక్షలు తీసుకుంటాను, మరి మా మా పానాలు కావు, మేము మనుషులం కాదా? మేము అడుగుతానేమో బడ్జెట్ లేవంటాను. మరి వాళ్ళ దగ్గర తీసుకున్న నలభై ఐదు లక్షలు ఎడబోయినాయి, ఈ పదిహేను మంది దగ్గర తీసుకున్న యాభై లక్షలు ఎడబోయినాయి, ఇప్పుడు తీసుకునే మూడు మూడు లక్షలు ఇవన్నీ ఎడబోతాను. మాకేమో అన్నం పెట్టడానికి లేదు, మాకేమో జీతం ఇచ్చడానికి లేదు, మాకు ఉన్న పిఎఫ్ కట్టడానికి నీ దగ్గర లేదు. మరి వచ్చిన వాళ్ళందరినీ పెడతాడు, ఇలా పోతాడు. వాళ్ళు మేము వాళ్లకు వెళ్ళక మాకు.
పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు పీఎఫ్ పూర్తి స్థాయిలో కట్టేంత వరకు, పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. కైసే లడింగే, కైసే లడింగే, కైసే లడింగే, కైసే లడింగే. ఆవాజ్ ఆవాజ్, హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్.